అది రామాపురం పల్లెటూరు. ఆ ఊరిలో గిరి, పార్వతి అని దంపతులుండేవారు. వాళ్ళకి పెళ్ళయి రెండేళ్లైనా ఇంకా పిల్లల్లేరు. గిరి చాలా శాంత స్వభావుడు. ఉన్న రెండెకరాల పొలంలో రేయింబవళ్లు కష్టపడి పనిచేసేవాడు. కాని అతని భార్య పార్వతి మాత్రం పూర్తి వ్యతిరేకం. ఆమెకు సోమరితనం, అహంకారం ఎక్కువ. పల్లెటూరి జీవితం అంటే ఆమెకు పరమ అసహ్యం. ఎప్పుడూ పట్టం జీవితం గురించి, అక్కడ దొరికే సౌకర్యాల గురించి కలలు కంటూ భర్తను నానా మాటలు అనేది తప్ప ఏనాడు ఇంటి పనుల్లో సహాయం చేసేదే లేదు. ఒకరోజు మధ్యాహ్నం గిరి ఎండలో కష్టపడి పొలం నుంచి అలసిపోయి ఇంటికొచ్చాడు. ఇల్లంతా చిందరవందరగా ఉంది. పొద్దున్న తోమాల్సిన గిన్నెలు ఇంకా తోమకుండా అక్కడే ఉన్నాయి.
పార్వతీ, పార్వతీ, ఎక్కడున్నావ్?
లోపలి గదిలో మంచం మీద పడుకుని ఉన్న పార్వతి కోపంతో విసురుగా లేసొచ్చింది. ఏంటండి ఆ అరుపులు? మనిషిని కాసే ప్రశాంతంగా పడుకోనివ్వరా? అప్పుడే పొలం నుంచి వచ్చేయాలా?
అదేంటి పార్వతి, పొద్దున్నే వెళ్ళాను, మధ్యాహ్నం భోజనానికి రానా? ఒళ్ళంతా ఎండ కాలిపోతోంది, కాస్త గ్లాసుడు మంచినీళ్ళివ్వు.
మంచినీళ్ళా? అక్కడే ఉన్నాయి కదా చెంబు గ్లాసు, మీరే తీసుకొని తాగలేరా? పొలం నుంచి వచ్చిన ప్రతిసారి నన్ను సేవకురాల్లా ఆజ్ఞాపించడమేనా? ఇక మాట్లాడి ప్రయోజనం లేదని గిరి మౌనంగా లేచి తానే నీళ్లు తీసుకొని గటగటా తాగాడు.
సరే, కనీసం అన్నం వండావా? ఆకలిగా ఉంది.
నేనేం వండలేదు. పొద్దున్నే లేచి వంటలు చేయడానికి నేనేమి మీ ఇంట్లో వంట మనిషిని కాదు. నా పుట్టింట్లో నన్ను రాణిలా చూసుకున్నారు. ఇక్కడికొచ్చి ఈ మట్టింట్లో కట్టెల పొయ్యి ముందు ఊదుతూ ఉండాలా?
పార్వతి, మాట మార్చకు. పొద్దున్న నేను వెళ్ళేటప్పుడు బియ్యం నానబెట్టెళ్ళాను. కనీసం పొయ్యి వెలిగించి అన్నం వండడానికి కూడా నీకు ఎంతసేపు కావాలి చెప్పు? నేను రోజంతా ఎండలో కష్టపడి వస్తే నువ్వు మంచం మీద నుండి లేవవా?
ఆ మీ కష్టం. ఆరు నెలలు కష్టపడితే వచ్చేది ఆ కాస్త గింజలే కదా. అదేదో పట్నంలో వ్యాపారం చేసుకుందామంటే వినరు. ఈ మట్టిలో దొరలడమే మీకిష్టం. మీ కష్టానికి తగ్గట్టే ఈరోజు ఇంట్లో గంజినీళ్లు కూడా లేవు. నన్నడక్కండి. గిరి నిస్సహాయంగా భార్య వైపు చూశాడు. కోపం వచ్చినా సంసారం వీధిన పడకూడదని మౌనంగా ఉన్నాడు. తానే వంటింట్లోకెళ్ళి వంట చేసుకున్నాడు. గిరి వంట చేసుకుంటూ ఉండగా పక్కింటి రత్నమ్మ ఏదో పనిమీదొచ్చింది. ఇల్లంతా ఉన్న తీరు, గిరి వంట చేసుకుంటూ ఉండగా గిరిని చూసి ఆమెకు విషయం అర్థమైంది. ఏంటమ్మా పార్వతి, ఇంట్లో ఉన్నావా? ఆ ఉన్నాన్లే అత్త, ఏం కావాలి? అదేంట్రా గిరి, పొలం నుంచి వచ్చింది నువ్వు, అన్నం పెట్టాల్సిన నీ భార్య కూర్చుంటే నువ్వే వంట చేసుకుంటున్నావు. ఒంట్లో బాగాలేదా పార్వతి? నాకేం, హాయిగా ఉన్నాను. ఆయనకేదో సరదా. పొలం పని ఆయనే చేస్తాడు, ఇంటి పని ఆయనే చేస్తాడు. నన్ను రాణిలా చూసుకుంటానని మా నాన్నకు మాటిచ్చాడు మరి.
రాణిలా చూసుకోవడం అంటే మంచం మీద కూర్చోబెట్టి సేవలు చేయడం కాదు తల్లి, కష్ట సుఖాల్లో తోడుండడం. హ, గిరి లాంటి బంగారం లాంటి మొగుడు దొరకడం నీ అదృష్టమే. వాడు పొద్దున్నే లేచి నీకు టీ పెట్టి నీళ్లు దోడిచ్చి పొలానికి వెళ్తున్నాడని ఊరంతా అనుకుంటున్నారు. కనీసం వాడు తిరిగి వచ్చాక కాస్త అన్నం వండి పెట్టలేవా? ఓ, ఊరంతా నా గురించే మాటలా? నా గురించి వాళ్ళకేం తెలుసు? నేను పట్నంలో పుట్టి పెరిగిందాన్ని. ఈ పల్లెటూరి బతుకు నాకు నచ్చలేదు. ఈ ఎండకు నా చర్మం రంగు మారుతుంది. ఈ నీళ్లకు నా జుట్టు రాలిపోతుంది. నా బాధలు నావి. నీ బాధలా? అయ్యో గిరి, నీ కర్మరా బాబు. సరే తల్లి, నీ సుఖానికి అడ్డురాను. నేను కాస్త చింతపండు కోసం వచ్చానులే. అక్కడే డబ్బాలో ఉంది, తీసుకెళ్ళు. కాని మళ్ళీ తిరిగి ఇవ్వాలి. ఇక్కడ ఏది ఉచితంగా రాదు. రత్నమ్మకు కోపం వచ్చినా గిరి ముఖం చూసి మౌనంగా చింతపండు తీసుకుని వెళ్ళిపోతుంది. ఆమె వెళ్తూ వెళ్తూ బయటున్న గిరి స్నేహితుడు సుబ్బయ్య కనిపించాడు. రత్నమ్మ సుబ్బయ్యతో, ఏం లాభం సుబ్బయ్య, ఆ ఇంట్లో లక్ష్మీ లేదు, గిరిగాడి బతుకు కట్టెల పొయ్యిలా తయారైంది అని చెప్పి వెళ్ళింది. సుబ్బయ్య రత్నమ్మ మాటలు విని తన స్నేహితుడి పరిస్థితి చూడ్డానికి లోపలికొచ్చాడు. అప్పటికే గిరి వండిన గిన్నె పక్కన పెట్టుకుని నీరసంగా గోడకి ఆనుకునున్నాడు.
ఎరా గిరి, ఏంటిది? పొలం నుంచి వచ్చి ఇంకా తినలేదా? ఆ తింటాను, వేడిగా ఉంది భోజనం. పార్వతి ఇప్పుడే వండింది.
నేనేం వండలేదు, ఆయనే వండుకున్నారు. అప్పుడు సుబ్బయ్య కోపంగా పార్వతి వైపు చూసి గిరి దగ్గరకొస్తాడు.
గిరి, నాతోరా, బయట మాట్లాడాలి నీతో.
ఇద్దరు బయటకొచ్చి నడుస్తూ,
చూడు గిరి, నేను నీ మంచి కోరి చెప్తున్నాను. నువ్వు ఇలాగే మౌనంగా ఉంటే నీ ఆరోగ్యం పాడు చేసుకోవడమే కాదు, నీ బతుకు కూడా నాశనం చేసుకుంటున్నావు. ఏం చేయమంటావురా సుబ్బయ్య, నేను సర్దుకుపోవాలి. ఈ రోజు కాకపోతే రేపైనా నా భార్య మారకపోతుందా? మారదు. నువ్వు ఇలాగే సేవలు చేస్తూ ఉంటే ఆమె ఎప్పటికీ మారదురా. నువ్వు మరీ మంచోడివి. ఆమెకు పని విలువ తెలియాలి, కష్టం విలువ తెలియాలి. నువ్వు పడుతున్న బాధ ఆమెకు అర్థం కావాలి. ఎలా అర్థం అవుతుందిరా? నేను చెప్పినా వినదు కదా. చెబితే వినదురా, చేసి చూపించాలి. ఒక్క రెండు రోజులాగు, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి. ఏంట్రా అది? ఏమైనా గొడవ పడమంటావా? నా వల్ల కాదు. గొడవద్దురా, కాస్త తెలివి కావాలంతే. నువ్వు రోజు కష్టపడుతున్నావు కదా, ఈసారి నువ్వు కష్టపడ్డం ఆపు. నీకు జబ్బు చేసిందని చెప్పు, మంచం దిగబాకు. అప్పుడేం చేస్తుందో చూద్దాం. జబ్బు చేసిందనా? అయ్యో, అది అబద్ధం కదా. నిజం చెప్పి నీ సంసారాన్ని నాశనం చేసుకునే కన్నా ఒక చిన్న అబద్ధం చెప్పి నీ భార్యను మంచిగా మార్చుకోవడం తప్పేమి కాదు. నువ్వు ఒళ్ళంతా నొప్పులు జ్వరం అని పడుకో. పొలం పని లేదు, ఇంటి పని లేదు. అప్పుడు ఆవిడ గారు మంచం దిగుతారా లేదో చూద్దాం. కనీసం నీకు గంజి కాసి పోస్తుందో లేదో చూద్దాంరా.
గిరి దీర్ఘంగా ఆలోచించాడు. సుబ్బయ్య చెప్పింది నిజమే అనిపించింది. రోజు తను పడుతున్న నరకయాతన కంటే ఈ నాటకం ఆడడం మేలనిపించింది.
అప్పుడు గిరి,
సరేరా, నువ్వు చెప్పినట్టే చేస్తాను. ఈ బాధ నేను ఇంక భరించలేను.
మరుసటి రోజు ఉదయం సూర్యుడు ఉదయించినా గిరి మంచం మీద నుంచి లేవలేదు. పార్వతి నిద్రలేచి భర్త ఇంకా పడుకునుండడం చూసి విసుక్కుంది. ఏవండి ఏవండి లేవండి, పొద్దుపోయింది, పొలానికి ఎలరా, టీ ఎవరు పెడతారు? అప్పుడు గిరి కళ్ళు తెరవకుండా బలహీనంగా మూలుగుతూ,
అమ్మో పార్వతి, నా వల్ల కావట్లేదు, ఒళ్ళంతా నొప్పులు, లేవలేకపోతున్నాను.
ఏంటి లేవలేకపోతున్నారా? రాత్రి ఏం తిన్నారంతగా? నాటకాలు ఆడకండి, లేచి టీ పెట్టండి, నాకు తలనొప్పిగా ఉంది. అప్పుడు నీరసంగా గిరి నటిస్తూ,
నిజంగా పార్వతి, నాకు జ్వరం వచ్చినట్టుంది, తల తిరిగిపోతుంది, నాకు కాస్త గ్లాసు నీళ్ళివ్వవా?
పార్వతి గొనుక్కుంటూ వెళ్ళి నీళ్లు తెచ్చింది. గిరి చేతులు వణుకుతున్నట్లు నటిస్తూ ఆ నీళ్లు తాగాడు. సరే, ఈరోజు పొలానికి వెళ్ళరా?
నేను లేవలేనని చెప్తుంటే పొలం అంటావేంటి? నా వల్ల కాదు, ఈరోజు విశ్రాంతి కావాలి.
విశ్రాంతి కావాలా? అయితే ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? నాకు ఆకలేస్తే ఎవరుండి పెడతారు?
నాకు తెలియదు పార్వతి, నా ఒంట్లో శక్తి లేదు, కాస్త నన్ను పడుకోనివ్వు.
గిరి ముసుగు తన్ని పడుకున్నాడు. పార్వతికి ఏం చేయాలో అర్థం కాలేదు. గంట గడిచింది, రెండు గంటలు గడిచింది. గిరి లేవనేలేదు. పార్వతి కడుపులో ఆకలి దహించటం మొదలైంది. అప్పుడు తనలో తానే, ఈయన లేచేలా లేడు, ఇప్పుడు నా గతేంటి? నాకు వంట చేయడం కూడా సరిగ్గా రాదు, అంతా ఆయనే చూసుకునేవాడు. చిచి, ఈరోజే ఇలా జరగాలా? ఆకలి తట్టుకోలేక పార్వతి అయిష్టంగానే వంటింట్లోకెళ్ళింది. పొయ్యి వెలిగించడం చేతకాక అగ్గిపుల్లలన్నీ పాడు చేసింది. ఎలాగలా నిప్పు రాజేసి బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టింది. కట్టెల పొగకు కళ్ళంతా మండిపోయాయి. కాసేపటికి అన్నం ఉడికిందో లేదో చూద్దామని మూత తీసింది. అన్నం మొత్తం అడిగింటి మాడిపోయి వాసనొస్తోంది. అయ్యో, అంతా మాడిపోయింది, ఇదెవరు తింటారు? అంతా ఈయన వల్లే నన్నిలా కష్టపెడుతున్నాడు. ఆ మాడిన అన్నాన్ని పక్కన పడేసి పస్తులుండలేక నీళ్లు తాగి మళ్లీ పడుకుంది. ఇక రెండో రోజు గిరి ఇంకా అలాగే ఉన్నాడు. పార్వతి ఆకలితో నీరసంతో లేచింది. ఈరోజు ఎలాగైనా వంట చెయ్యాలని నిర్ణయించుకుంది. పొయ్యి వెలిగించి అన్నం పెట్టింది. ఈసారి కొంచెం నయం, అన్నం ముద్దగా అయ్యింది కాని మాడలేదు. సరే అమ్మయ్యా, అన్నం ఎట్లో అయ్యింది. ఆ ఇప్పుడు కూరేం చెయ్యాలి? ఆ డబ్బాలో ఏమున్నాయో ఏంటో.
డబ్బాలు తెరిస్తే పప్పు ఉప్పు తప్ప ఏమీ లేవు. కూరగాయలు కూడా లేవు. అయ్యో, కూరగాయలు కూడా లేవా? నిన్న సంతకెళ్లాల్సింది, ఇప్పుడు నేనే వెళ్ళాలా? విసుక్కుంటూనే డబ్బుల డబ్బా కోసం వెతికింది. డబ్బాలో చిల్లర తప్ప ఏమీ లేవు. అప్పుడు పార్వతి భర్త దగ్గరికెళ్ళి, ఏవండి ఏవండి సంతకెళ్ళాలి, కూరగాయలు లేవు, డబ్బులు ఎక్కడ పెట్టారు? అప్పుడు గిరి సగం కళ్ళు తెరిచి,
నా దగ్గర ఏమున్నాయి పార్వతి? పొలం నుంచి తెచ్చినవి నీ దగ్గరే కదా ఇచ్చాను.
పార్వతికి అప్పుడు గుర్తొచ్చింది, గిరి తెచ్చిన ప్రతి రూపాయి తను దాచిపెట్టి తన సొంత ఖర్చులకు వాడేసుకునింది. సంతకెళ్ళడానికి కూడా ఇంట్లో డబ్బు లేదని అర్థమైంది. అప్పుడు ఆమెకు ఏం చేయాలో పాలుపోలేదు. పక్కింటికెళ్ళి అప్పడగాలంటే రత్నమ్మని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాలేదు. ఇంతలో రత్నమ్మే వచ్చింది. ఏమా పార్వతి, గిరిబాబుకి జ్వరం అటగా, ఎలా ఉంది? అవునత్తా, రెండు రోజులుగా లేవలేదు. ఇంట్లో పనులన్నీ నా మీదే పడ్డాయి చూడండి. వంట చేద్దామంటే కూరగాయలు కూడా లేవు. సంతకెళ్దామంటే డబ్బులు లేవు. ఏం చేయాలో పాలు పోవట్లేదత్తా. డబ్బులు లేవా? గిరిగాడు పోయిన వారం కూరగాయల మీద తెచ్చిన డబ్బులేమయ్యాయి? తలదించుకుని, అవి అవి అయిపోయాయి. ఒక క్షణం పార్వతిని చూసి, సరే, నువ్వు చేసిన దానికి నువ్వే అనుభవిస్తున్నావు, కాని గిరిగాడి మీద జాలితో ఇస్తున్నాను. ఇదిగో ఈ కూరగాయలు తీసుకో, కూరొండు. ముందు ఆ జ్వరంతో ఉన్న మొగుడికి కాస్త పాలైనా కాసిపోయి. రత్నమ్మ కూరగాయలిచ్చి వెళ్ళిపోయింది. పార్వతికి ఆ మాటలు సూదుల్లా గుచ్చుకున్నాయి. నువ్వు చేసిన దానికి నువ్వే అనుభవిస్తున్నావు. నిజమే కదా, తనెప్పుడు గిరిని పట్టించుకోలేదు. ఎప్పుడు తన సుఖం గురించి ఆలోచించింది. ఈరోజు గిరి పడిపోతే ఇల్లు గడవడమే కష్టంగా ఉందని ఆమెకు మొదటిసారి తెలిసొచ్చింది. ఆమె మౌనంగా కూర వండింది. గిరి దగ్గరికి వెళ్ళింది. లేవండి, కాస్త తినండి అంటూ నెమ్మదిగా పార్వతి మాట్లాడింది. జ్వరంగా ఉన్నప్పుడు పస్తులు ఉండకూడదు. గిరి ఆశ్చర్యంగా లేచి కూర్చున్నాడు. పార్వతి స్వయంగా వడ్డించడం రెండేళ్లలో ఇదే మొదటిసారి.
మరి నువ్వు తిన్నావా పార్వతి?
పార్వతి కన్నీళ్లాపుకుంటూ, నేను తింటాను, ముందు మీరు తినండి. గిరి మౌనంగా తిన్నాడు. ఆ కూరలో ఉప్పెక్కువైనా కారం తక్కువైనా ఆ రోజు అతనికి అది అమృతంలాగా అనిపించింది. ఇక మూడో రోజు గిరి లేచి కూర్చున్నాడు. పార్వతి అప్పటికే లేచి వాకిలి ఊడ్చి నీళ్లు పట్టుకొచ్చింది.
పార్వతి, నాకిప్పుడు కొంచెం నయంగానే ఉంది, లేచి కూర్చోగలుగుతున్నాను.
మీరు విశ్రాంతి తీసుకోండి, మళ్లీ జ్వరం తిరగబెడుతుంది. పనులన్నీ నేను చేసుకుంటాన్లే. ఆమె వంటింట్లోకెళ్ళి టీ తెచ్చింది. గిరి ఆశ్చర్యపోయాడు.
పార్వతి, ఈ రెండు రోజులు నీకు చాలా కష్టమైంది కదా, నన్ను క్షమించు.
పార్వతి కాళ్ల దగ్గర కూర్చొని ఏడుస్తూ, నన్ను మీరు క్షమించండి, నాకు బుద్ధొచ్చింది. మీరు రెండు రోజులు మంచం పడితేనే ఇల్లు నరకంలా అనిపించింది. కూరగాయలకు డబ్బులు లేక పక్కింటి వాళ్ళ దగ్గర మాటలు పడాల్సి వచ్చింది. నాకు వంట చేయడం రాక పస్తులుండాల్సి వచ్చింది. కానీ మీరు మీరు ఇన్నాళ్ళు పొలం పని, ఇంటి పని రెండూ చేస్తూ నన్ను ఏ లోటు లేకుండా చూసుకున్నారు. నేను మాత్రం మిమ్మల్ని ఎప్పుడు బాధ పెడుతూనే ఉన్నాను. నేను నిజంగా బద్ధకపు భార్యనేనండి, నన్ను మన్నించండి. గిరి తన భార్యలో వచ్చిన మార్పుకు చలించిపోయాడు. సుబ్బయ్య చెప్పిన నాటకం ఫలించింది.
వద్దు పార్వతి, అలా అనకు. జరిగిందేదో జరిగిపోయింది. నాకు జ్వరం లేదు.
ఏంటి?
అవును, నా భార్యకు నా కష్టం తెలియజేయడానికి, నా బాధ అర్థం చేయించడానికే నేనాడిన నాటకం ఇది. నన్ను క్షమించు.
పార్వతి ఒక క్షణం నిశ్శబ్దంగా ఉండి ఆ తర్వాత నవ్వింది. మీరు నాటకమాడినా అది నా మంచికే అయిందండి. మీరు నా కళ్ళు తెరిపించారు. పట్టం సుఖాలు కాదు, కష్టపడి పనిచేసే మీలాంటి భర్త ఉండడమే నిజమైన అదృష్టమని నాకు తెలిసొచ్చింది.
అంటే ఇకపై నాకు వండి పెడతావా?
<laughs> వండి పెట్టడమే కాదు, మీతో పాటు పొలానికొచ్చి మీకు సహాయం కూడా చేస్తాను. ఇక నుంచి ఇంట్లో నేను మీకు బద్దకపు భార్యనే కాదు, మీ బంగారు భార్యగా ఉంటాను. ఆ రోజు నుంచి పార్వతి పూర్తిగా మారిపోయింది. ఇంటి పనుల్లో, పొలం పనుల్లో భర్తకు తోడుగా ఉంటూ ఊరిలోని ఆదర్శ దంపతులుగా పేరు తెచ్చుకున్నారు. మరి ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, కష్టం విలువ తెలియనంత వరకే సోమరితనం ఉంటుంది. బాధ్యత తెలిసాక ప్రతి మనిషి మారుతాడు. పిఠాపురం అనే చిన్న గ్రామంలో రంగయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతని జీవితం ఒక ఎడారి ప్రయాణం. ఎన్ని కష్టాలు పడినా, ఎంత చెమటోడ్చినా అతని పేదరికం మాత్రం చెరగని నీడలా అతన్ని వెంటాడుతూనే ఉండేది. అతని భార్య మంగమ్మ. ఆమె చాలా అమాయకురాలు. కాని ఆమె అమాయకత్వం ఆమెకు శాపం. ఆమె మనసులో ఏ విషయం కూడా పది నిమిషాలు కూడా నిలవదు. ఏ చిన్న రహస్యాన్నైనా సరే అది తెలియకుండానే అందరితో పంచుకునే అలవాటు ఆమెకుంది. అందుకే రంగయ్య ఎప్పుడూ తన భార్యను వెర్రిబాగుల్ది అని పిలిచేవాడు. ఆమెను చూసి నిట్టూర్చేవాడు. ఒకరోజు రంగయ్యకు ఏ కూలి పని దొరకలేదు. అతని ఇంట్లో పూట గడవడం కూడా కష్టంగా మారింది. తన కడుపు, తన భార్య కడుపు నింపడానికి మార్గం లేక అతను ఊరి జమీందారు గజపతి దగ్గరకు వెళ్ళాడు. జమీందారు గజపతి తన దయాగుణం కోసం ప్రసిద్ధి చెందలేదు. అతనిది ఒక క్రూరమైన మనస్తత్వం. తన అధీనంలో ఉన్న రైతుల నుంచి పన్నుల పేరుతో, అప్పుల పేరుతో వారి రక్తాన్ని పీల్చేవాడు. అతను కష్టపడి పనిచేసే రైతుల్ని చూసి జాలిపడకుండా వారిని మరింతగా కష్టపెట్టేవాడు.
రంగయ్య తన పరిస్థితిని వివరిస్తూ
జమీందారు బాబు, దయచేసి నాకు ఏదైనా పనివ్వండి.
అని వేడుకున్నాడు. జమీందారు గజపతి తన రాజసాలయం నుంచి రంగయ్యను గమనిస్తూ
సరే, నీకు ఒక అవకాశం ఇస్తున్నాను.
అని చిరునవ్వుతో చెప్పాడు. ఆ చిరునవ్వులో కరుణ లేదు, ఒక క్రూరమైన ఆలోచన మాత్రమే ఉంది.
ఊరి చివర్లో ఉన్న నా బంజరు భూముంది. అక్కడ ఏ పంట పండదు. అయినా సరే నువ్వక్కడ కృషి చేసి బ్రతుకు.
అని అన్నాడు. రంగయ్య గజపతికి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. కాని గజపతి మనసులో ఒక దుష్ట ఆలోచన ఉంది. ఆ పొలంలో లంకెబిందెలు ఉన్నాయని గ్రామమంతా పుకారుంది. అవి అక్కడ చాలా కాలంగా ఉన్నా ఎవరికీ దొరకలేదు. ఈ రంగయ్యకు ఆ పొలమిస్తే లంకెబిందెలు దొరికితే నేను వాటిని అతడి నుంచి సులభంగా లాక్కోవచ్చు అని గజపతి ఆలోచించాడు. రంగయ్యేమో ఆశతో పొలం దున్నుతూ ఉన్నాడు. కష్టపడి నాగలిని ముందుకు నెడుతూ ఉండగా నాగలికి ఏదో గట్టిగా తాకింది. ఆ ప్రాంతంలో తవ్వి చూస్తే అద్భుతమైన దృశ్యం. మట్టిలో ఒక పాత కుండ బయటపడింది. ఆ కుండలో నిండా బంగారు నాణాలే ఉన్నాయి. రంగయ్య ఆనందంతో తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. అతని జీవితం, అతని భార్య జీవితం ఈ ఒక్క క్షణంలోనే మారిపోయింది. తన కష్టాలు, తన బాధలు అన్నీ ఒక్కసారిగా గాలిలో కలిసిపోయినట్లుగా అతనికి అనిపించింది. ఆనందం తర్వాత రంగయ్యకు భయం మొదలైంది. ఈ విషయం జమీందారుకు తెలిస్తే ఆ బంగారంలో ఒక్క రూపాయి కూడా దక్కదు. గజపతి రంగయ్యను కేవలం పొలం దున్నడానికి మాత్రమే అనుమతించాడు, అందులో దొరికిన సంపదను కాదు. ఇక రంగయ్య తన భార్య అమాయకత్వం గురించి ఆలోచించాడు.
మంగమ్మ ఈ విషయం ఎవరికీ చెప్పకుండా ఉంటుందా? ఆమె ఏ విషయమైనా అందరికీ చెప్తుంది. నేను ఈ రహస్యాన్ని ఎలా కాపాడాలి?
అని అతను తనలో తాను అనుకున్నాడు. చాలాసేపు ఆలోచించి మంగమ్మని మోసం చేయాలని నిశ్చయించుకున్నాడు. ఆ రాత్రి చీకటి పడ్డాక రంగయ్య కొన్ని పెద్ద చేపలు, ఒక కోడిపుంజు కొన్నాడు. ఆ చేపలను తన దొడ్డిలో ఉన్న వలల్లో పెట్టాడు. కోడిపుంజును చెరువు దగ్గర ఉన్న వలలో పెట్టి ఖాళీ చేతులతో ఇంటికెళ్లాడు. మంగమ్మేమో అతన్ని చూసి, ఏంటి ఎప్పుడు ఉత్త చేతులతో వస్తావ్, వంటేం చేయను అని విసుక్కుంది. అప్పుడు రంగయ్య నవ్వుతూ
ఓ మంగమ్మ, ఊరికే అలా అరవకే.
అన్నాడు
దొడ్డిలో వల వేశాను. అందులో ఏమైనా పడ్డాయేమో చూద్దాం. అలాగే చెరువులో కూడా ఒక వల వేశాను. ఈరోజు మనకు మంచి చేపలు, చికెన్ దొరుకుతుంది. నీకు నచ్చిన కూర వండి పెడతాను.
అని నమ్మకంగా చెప్పాడు.
భార్యాభర్తలిద్దరూ దొడ్డిలోకి వెళ్లి చూశారు. వలలో పెద్ద పెద్ద చేపలున్నాయి. అలాగే చెరువు దగ్గర చూస్తే కోడిపుంజు చిక్కుకుంది. మంగమ్మేమో ఆశ్చర్యంతో నోరు నొక్కుకుంటూ, ఎంత చిత్రం, ఎంత చిత్రం అని అనింది.
ఇదేం చూసావ్? ఇంతకన్నా చిత్రాలు ఇంకా ఉన్నాయిలే. మన పొలంలో లంకి బిందెలు దొరికాయి. వాటిని మనం అర్ధరాత్రి వెళ్ళి తీసుకురావాలి. అది బయట తెలిస్తే జమీందారు ఒక్క నాణెం కూడా మనకివ్వడు
అని హెచ్చరించాడు. అర్ధరాత్రయ్యాక భార్యాభర్తలిద్దరూ పొలానికెళ్లారు. రంగయ్య మంగమ్మ అమాయకత్వాన్ని ఉపయోగించుకోవడానికి ఒక ప్రణాళిక వేశాడు. ఆ రోజు రాత్రి రంగయ్య ఒకచోట ఎర్రటి నీళ్లు, ఒక వేపమండను సిద్ధం చేసుకున్నాడు. చీకట్లో వేపమండను ఎర్రటి నీళ్లల్లో ముంచి మంగమ్మ మీద విదిలించాడు. ఇదేంటి అని మంగమ్మ అడిగింది. వాన పడుతోందా అంటూ ఆమె తలపైకెత్తి చూసింది. ఆకాశంలో ఏమో మబ్బుల్లేవు, నక్షత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి. మబ్బుల్లేకుండా ఈ వానేంటయ్యా అని ఆమె ఆశ్చర్యంగా అడిగింది.
అది నెత్తురువాని నీకు తెలీదా
అంటూ రంగయ్య చెప్పాడు. అవునా, నాకు తెలీదు అని మంగమ్మ అమాయకంగా అనింది. వారు లంకెబిందెలు మోసుకుంటూ ఇంటికి బయలుదేరారు. జమీందారు ఇంటికి దగ్గరగా వచ్చేసరికి రెండావుల మూలుగులు వినిపించాయి. మంగమ్మేమో భయంతో, ఆ అరుపులేమిటయ్యా, చాలా వింతగా ఉన్నాయి అనింది.
అవి ఏమీ కాదు, జమీందారు గజపతిని కొరివిదయ్యాలు ఎత్తుకెళ్ళిపోయాయట. అందుకే అతని నౌకర్లు అలా ఏడుస్తున్నారు
అని అబద్ధం చెప్పాడు. మంగమ్మేమో ఆశ్చర్యంగా, ఏంది, జమీందార్ని దెయ్యాలెత్తుకెళ్ళిపోయాయా అనింది. వారు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఇంటికి చేరుకున్నారు. రంగయ్య లంకి బిందెలను ఒకచోట దాచిపెట్టాడు. ఆ తర్వాత మంగమ్మ వెంటనే నిద్రపోయింది. రంగయ్య మాత్రం మెలకువగా ఉండి బిందెలను మరొకచోట పాతిపెట్టి తాను కూడా నిద్ర. తెల్లారిన తర్వాత మంగమ్మ, నాకు కొన్ని బంగారు నాణాలిస్తావా? నాకు కావలసిన నగలు బట్టలు కొనుక్కుంటానయ్యా అని అడిగింది. రంగయ్య కోపంతో,
వెర్రిదానా, మనం ఇప్పుడు బంగారం కొనుక్కుంటే మన రహస్యం అందరికీ తెలిసిపోతుంది
అని అన్నాడు. ఆ విషయంలో ఇద్దరి మధ్య గొడవ మొదలైపోయింది. ఇక మంగమ్మ కోపంతో తన పొరుగింటికి వెళ్ళిపోయింది. హా, మా ఆయన ఎంత పిసినారో చూశావా అని ఆమె తన పొరుగింటావిడితో చెప్పింది. ఎందుకలా అంటున్నావే అని ఆమె అడిగింది. ఎవరితోనూ చెప్పకు అని మంగమ్మ చెప్పడం మొదలెట్టింది. మాకు పొలంలో లంకి బిందెలు దొరికాయి, కాని మా ఆయన ఒక్క నాణెం కూడా నాకు ఇవ్వట్లేదు అని ఆమె చెప్పింది. ఈ విషయం త్వరలోనే ఊరంతా పాకిపోయింది. చివరికి జమీందారు గజపతి చెవిన పడింది. అతను తన అనుచరులతో కలిసి రంగయ్య ఇంటికి వచ్చాడు. అతని ముఖం కోపంతో ఎర్రబడిపోయింది.
దుర్మార్గుడా, నమ్మకద్రోహి, నువ్వు నా భూమిలో దొరికిన సంపదను కాజేస్తావా?
అంటూ గట్టిగా అరిచాడు.
రంగయ్య అమాయకంగా
జమీందార్ బాబు, లంకి బిందెలేంటి? మీకెవరన్నారు అసలు?
అని అడిగాడు.
ఎవరా? నీ పెళ్ళామే మంగమ్మ ఊరంతా చెప్తోంది.
అని గజపతి అన్నాడు. రంగయ్య తన భార్యని చూసి
ఏంటిది?
అన్నట్లుగా కోపంగా చూశాడు. మంగమ్మ అమాయకంగా, ఏంటి మనం కలిసి లంకిబిందెలు తీసుకురాలేదా? వాటి నిండా బంగారు నాణాలు లేవా అని అడిగింది.
అదెప్పుడు జరిగింది
అంటూ రంగయ్య ఆశ్చర్యపోయినట్లు నటించాడు. అప్పుడు మంగమ్మ, నేనేం మర్చిపోయాననుకున్నావా ఏంటి? ఆ రాత్రి కదా మన వలల్లో పెద్ద పెద్ద చేపలు, కోడిపుంజు చిక్కాయి అని చెప్పింది. మంగమ్మ పిచ్చి మాటలకు అక్కడున్న జనం నవ్వడం మొదలుపెట్టారు. మంగమ్మ నవ్విన వాళ్ళని చూసి, ఎందుకు అందరలా నవ్వుతున్నారేంటి? ఆ రాత్రి కదా ఆకాశంలో మబ్బులు లేకుండా నెత్తురువాన కురిసింది. అలాగే జమీందారు బాబును దెయ్యాలు ఎత్తుకెళ్ళిపోయాయని ఆయన నౌకర్లు కూడా ఏడ్శారు అని చెప్పింది. జమీందారు గజపతికి ఈ మంగమ్మ పిచ్చిదని, అతను అనవసరంగా ఇక్కడికొచ్చాడని అనిపించింది. అతను రంగయ్య మీద కోపం తగ్గాడు
ఈమెకి పిచ్చి పట్టింది
అని అతను అనుకున్నాడు.
ఈ లంకె బిందెల విషయం బుట్టి పుకారు మాత్రమే
అని భావించి అతను తన ఇంటికి వెళ్ళిపోయాడు. అక్కడ ఉన్న జనమంతా కూడా నవ్వుతూ ఎవరి దారిన వారు వెళ్ళిపోయారు. ఇక జమీందారు వెళ్ళిపోగానే రంగయ్య మంగమ్మ దగ్గరకొచ్చి
నువ్వు ఎంత పిచ్చిదానివి, ఈ రహస్యాన్ని బయటపెట్టావు
అని అరిచాడు. మంగమ్మ కళ్లల్లో కన్నీళ్లతో, మీరు నాకు చెప్పినవన్నీ నేను నిజమని నమ్మానండి. మీరు చెప్పినట్లు చేపలు వల్లో చిక్కడం, కోడిపుంజు వల్లో పడ్డం, నెత్తురువాన, దెయ్యాలు ఇవన్నీ నాకు చిత్రాలుగా అనిపించాయి. నేను వాటి నిజమని నమ్మాను. ఇప్పుడు మీరేమో అబద్ధాలని చెప్పారని తెలిసింది అని ఆమె అమాయకంగా చెప్పింది. రంగయ్య తన మోసానికి పశ్చాత్తాపడి మంగమ్మతో క్షమాపణలు చెప్పాడు. అతని మోసం, అబద్ధాలు అతనికే తిరిగొచ్చాయి. మంగయ్య అమాయకత్వం అతన్ని కాపాడింది. రంగయ్య తన భార్యను ఆప్యాయంగా చూసి లంకె బిందెలను బయటకు తీశాడు.
మనకు ఈ బంగారంతో అవసరం లేదు
అని రంగయ్య అన్నాడు.
ఈ సంపద మన మధ్య ఉన్న నమ్మకాన్ని నాశనం చేసింది. నేను దీన్ని జమీందారుకి ఇచ్చేస్తాను.
అని అతను చెప్పాడు. కాని మంగమ్మ, లేదు లేదు, ఇది దేవుడు మనకిచ్చిందండి. మనం దీన్ని పంచుకోవాలి. ఇప్పుడు మన మధ్య ఎలాంటి రహస్యాలుండవు. మనం సంతోషంగా జీవిస్తాం అని ఆమె చెప్పింది. రంగయ్య మంగమ్మతో కలిసి ఆ సంపదని పంచుకున్నాడు. వారేమో సంతోషంగా నమ్మకంగా జీవించారు. ఆ గ్రామంలో వారు గౌరవంతో జీవించారు. రంగయ్యకు నిజమైన సంపద డబ్బు కాదు, తన భార్యతో ఉన్న నమ్మకం అని అర్థమైంది. ఇక మంగమ్మ అమాయకత్వం, ఆమె నిజాయితీ చివరికి వారి జీవితాలను కాపాడింది.